మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రావులపాలెం ప్రజాగళం సభలో మాట్లాడుతూ ఆర్యవైశ్యులను కించపరచడాన్ని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ ఖండించారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, వేదిక మీద ఉన్న కిరాణా అసోసియేషన్ సంబంధించిన ప్రెసిడెంట్లకి, కిరాణా వ్యాపారస్తులకి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. కిరాణా షాపులు మనందరికీ తెలుసు, కోవిడ్ టైంలో ఏ విధంగా వారు మాల్స్ అన్నీ కూడా మూసేసి ఉంటే వాళ్ళు ఏ విధంగా సేవ చేశారో మనందరికీ తెలుసు. నూటికి తొంభై తొమ్మిది శాతం కిరాణా షాపులన్నీ ఎప్పుడు మా తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఆర్యవైశ్యులే కిరాణా షాపులు చేస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు నిన్న రావులపాలెంలో వారి సభలకి జనాలు రాలేదన్న ప్రెస్టేషన్లో మాట్లాడుతూ కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నారని నీచంగా కిరాణా షాపుల మీద మాట్లాడటం అంతకంటే దుర్మార్గం లేదు. ఆ గంజాయి అమ్మేదంతా చంద్రబాబు నాయుడు, వారికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ వియంకులు, వాళ్ళే ఎప్పుడు కూడా మనందరికీ తెలుసు. ఈరోజు కులాలను ఎప్పుడు కూడా ఆ రోజు మీరు అందరికీ తెలుసు, నాయ బ్రాహ్మిన్స్ అయితే తోకలు కత్తిరిస్తామంటాం, ఎస్సీస్లో ఎవరైనా పుట్టాలనుకోవటం, ఇటువంటి ఆలోచనతో ఇవాళ ఆర్యవైశ్యుల్ని కూడా చులకనగా చూసే పరిస్థితి. మొట్టమొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడికి ఆర్యవైశ్యులు అంటే చులకన భావం. ఆ రోజు మేమందరం కూడా చాలామంది పెద్దలు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరుకి పొట్టి శ్రీరాములు జిల్లాకు పేరు పెట్టమని వెళ్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి కనీసం ఎన్నిసార్లు తిరిగినా అపాయింట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కాదు. కేవలం ఒకటే, మా ఆర్యవైశ్యులకి పెద్ద దిక్కు ఆరాధ్యదైవం కొనిజేటి రోసయ్య గారు చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఏ తప్పు చేసినా వారిని ఎండగట్టే పరిస్థితి. కొణిజేటి రోసయ్య గారి మీద ఉన్న కోపం ఎప్పుడు కూడా వాళ్ళకి ఆర్యవైశ్యుల మీద చూపిస్తూనే ఉంటాడు. మీ అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా అంబికా కృష్ణ చెప్తానే ఉంటాడు, ఆర్యవైశ్యులు అంటే చిన్న చూపు చంద్రబాబు నాయుడు గారు. మాకు ఆర్యవైశ్య మహిళ ఒక అమ్మ హీరోయిన్ ఉండేది కవిత గారు, ఆమెను కూడా ఏడ్పించి బయటికి పంపించిన పరిస్థితి. వాళ్ళ పార్టీలో ఏ ఒక్కరు కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా మద్దాల గిరికాడ నుంచి మన పోతు సురేష్, సిద్ధారావు, టీజీ వెంకటేష్ మొత్తం బయటకు వచ్చారు. ఎవ్వరు కూడా ఒక్కరు కూడా, ఎందుకంటే వారు అవమానించే పరిస్థితి. ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ఏమీ చేసింది లేదా.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్ర అవతరణ నవంబర్ ఒకటి ఏర్పడింది. అమరజీవి పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే వారి గుర్తుగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఏర్పడితే దాన్ని కూడా జూన్ రెండు చేసే పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తూ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతులు జయంతి కూడా అధికారికంగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి వైశ్యులు అంటే చిన్న చూపు. వారు ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ఏమీ చేసింది లేదు. ముఖ్యంగా రేపు సత్తెనపల్లి చంద్రబాబు నాయుడు వస్తున్నాడు. మీరు కిరాణా షాపులంటే మీకేదో తమాషాగా ఉంది ఆర్యవైశ్యులన్నీ. కిరాణా షాపు మీ మీడియా కంటే చాలా పవర్ఫుల్, మీకు తెలీదు. రోజు వంద మంది పైగా మా కిరాణా షాపులకి ప్రతి ఒక్కరు వస్తారు. వారి దగ్గర డబ్బులున్నా లేకపోయినా పల్లెల్లో అయితే అప్పిచ్చి వారి దగ్గర ఉన్నప్పుడు తీసుకునేటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు కిరాణా షాపు. పల్లెల్లో మీరు చూసినట్టయితే ఒక ఇంట్లో పెళ్లి కావాలన్నా, ఒక మంచి కార్యక్రమం జరగాలన్నా కిరాణా షాపులో అప్పు ఇవ్వందే జరిగే పరిస్థితి కాదు. అంత మంచి మనసు ఉన్నటువంటి కిరాణా షాపుల మీద నువ్వు ఈ విధంగా మాట్లాడటం మంచిది కాదు. రేపు సత్తెనపల్లిలో నువ్వు వస్తున్నావు, బేషరత్గా సత్తెనపల్లి నడి రోడ్లో మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు సత్తెనపల్లి వచ్చి నేను గుర్తు చేస్తున్నా, నువ్వు అదే వైఖరితో ఆర్య వైశ్యుల్లే ఏం చేస్తారు? ఆ రోజు మాచర్లలో మనందరికీ తెలుసు, మున్సిపల్ చైర్మన్గా భార్యాభర్తలు ఇద్దరిని తీసుకొచ్చి ఏ విధంగా నువ్వు వారిని పెట్ట పొట్టన పెట్టుకున్నావో తెలుసు. మీడియా ఈ జిల్లాకు సంబంధించిన ఇంకా ఎన్నో చేశారు. ఈ జిల్లాకు సంబంధించిన చిలకలూరుపేటలో అయితే మీడియా మిత్రులు అందరికీ తెలిసే ఉంటుంది, ఆర్యవైశ్యుల్లో మీడియా మిత్రులు ఉండేది తక్కువ. చంద్రబాబు గురించి ఏదో రాశాడని చిలకలూరుపేటలో ఆర్యవైశ్య మీడియా మిత్రుని కూడా చంపే దాఖలా. ప్రతిరోజు కూడా ఆర్యవైశ్యులు అంటే చిన్న చూపు. ఇంకా పైపెచ్చు ఈరోజు రావులపాలెంలో వారు స్వచ్ఛందంగా షాపులన్నీ మూసుకొని బయటకు వచ్చి వాళ్ళు బంద్ ప్రకటిస్తే దాని మీద కొంతమంది చేతగానటువంటి వ్యక్తులు దాన్ని కూడా కామెంట్ చేసే పరిస్థితి. ఎంత నీచంగా ఉందంటే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఆ చంద్రబాబు నాయుడు అనుకో ఎప్పుడు గ్లోబల్ ప్రచారంతో ఆ ధర్నాలో లుంగీలు కట్టుకొని వచ్చి, అరే ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే ఆర్యవైశ్యుల మనోభావాలు ఇంత దెబ్బతిని వాళ్ళందరూ షాపులని కట్టేసి రోడ్ల మీదకి వస్తే వాళ్ళని కూడా కించపరిచి మాట్లాడే పరిస్థితి ఇంతకంటే దౌర్భాగ్యం, దిగజారుడు రాజకీయం మరొకటి ఉండదు. ముఖ్యంగా ఇంకో నాయకుడు అంటాడు, చంద్రబాబు నాయుడు చాలా చేశాడు అంటాడు. చంద్రబాబు నాయుడు ఏం చేశాడో చెప్పడు.